Hi friends, welcome to Kushi YouTube Chanal. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే పెద్ద సువార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా ప్రతి రైతు ఎక్కడ అప్లై చేసుకొని ఉండాలి, అసలు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందా లేదా, అసలు అమౌంట్ అనేది ఎప్పుడు ఏ తేదీలోగా ప్రతి రైతు ఖాతాలో జమ కాబోతుందన్న విషయాన్ని అయితే పూర్తిగా వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేసేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన రైతు రుణమాఫీ ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉండే ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రత్యేకమైన సమాచారాలు అయితే అందజేయడం జరిగింది. ప్రతి రైతు ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవాలని త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి ప్రతి రైతు ఖాతాలో అమౌంట్ అనేది జమ చేస్తామని, లేకపోతే ఎన్నికలకు ముందే అంటే 2 రోజుల తర్వాత ప్రతి రైతు ఖాతాలో అమౌంట్ అనేది జమ చేయాలని ఎలక్షన్ కమిషనరు సిద్ధమవుతే జరుగుతుందని ప్రతి రైతుకి ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈకేవైసీ ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకొని అప్లై చేసుకొని ఉండాలని, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి రైతు తీసుకున్న రుణంతో పాటు వడ్డీని తిరిగి చెల్లించిన ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో క్రెడిట్ కాబోతున్న విషయాన్ని అయితే ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అనేవి జమ కాబోతున్నాయని, వారికి నేరుగా డిజిటల్ మెసేజ్లు కూడా అందుతాయని తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.